హలో అందరికీ good morning, have a nice day. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే టెంపుల్కి వెళ్తున్నామని అనుకోకండి. మేము ఈరోజు ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ వెళ్తున్నాము. ఇక్కడ మాకు ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ దూ దూరంలో ఉంది ప్రెసిలా చారిటబుల్ ట్రస్ట్ అనమాట. ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది. అక్కడ మేము జస్ట్ ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేద్దామని వెళ్దా వెళ్ళాము. నేను నవరాత్రులు చేసుకున్న సంగతి మీకు తెలిసిందే. ఒకవేళ మా నా ప్రీవియస్ ప్రీవియస్ వీడియోస్ చూసినట్టయితే ఆ రోజుల్లో ఆఖరి రోజన్నా మేము ఏదన్నా దానం చేయాలి, అన్నదానం లాగా కానీ ఏదన్నా ఒక ఏదన్నా మన సాటిస్ఫాక్షన్ కోసం ఏదైనా మంచి పని చేయాలన్న ఉద్దేశంతోన ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి పళ్ళు పండ్లు అనేవి డిస్ట్రిబ్యూట్ చేశాము. మాకెంతో సంతోషం వేసింది అన్నమాట వాళ్ళందరి కళ్ళల్లో ఆనందం చూస్తే. ఏదో మాకు తోచింది చేశాము. ఇంకా తర్వాతకి ఫుడ్ కూడా డొనేట్ చేద్దామని అనుకుంటున్నాం మేము. మా ఆయన అయితే డిస్ట్రిబ్యూట్ చేయడానికి పండ్లు అనేది ప్యాక్ చేస్తున్నాడు. యాపిల్ యాపిల్స్ అలాగే బనానా రెండు కూడాను కొత్తగా స్టార్ట్ చేశారంట. నాన్ ఏసీలా తర్వాతకి ఏసీ వాళ్ళు ఉన్నారు. నాన్ ఏసీ అనేది ఫ్రీ అనమాట. ఏసీ వాళ్ళకి కొంచెం అమౌంట్ అనేది తీసుకుంటారంట. ఆ అమౌంట్ కూడా మెయింటెనెన్స్ మెయింటెనెన్స్కి దానికి వెళ్ళిపోతుందంట వాళ్ళకి. మేడం ఉన్నారు. మేడము మేము వెళ్ళేసరికి లేకుండే వస్తారంట, లేట్ అవుతుంది అంటే ఇంకా మేము వచ్చేసాము. మనము క కలవలేకపోయాము మేడంని. మొత్తం ఆ మేడమే మొత్తం రెంట్ తీసుకొని అంత మెయింటెనెన్స్ అంతా ఆమెనే చూసుకుంటుందంట. ఆమెనే స్థాపించిందంట ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ని. ఆ మేడంని మేము కలవలేకపోయాము. మేమైతే వెళ్ళిపోతున్నాము ఇప్పుడు ఫ్రూట్స్ తీసుకొని. పూజ కంప్లీట్ చేసేసుకొని వెళ్ళాము. ఏదో మా బడ్జెట్లో త అన్నట్టు వెళ్ళాము. తర్వాతకి మాకు చేతు ఏమంటారు మాకు చేతనయ్యేంత చే సాయం చేస్తామని మేము అనుకుంటున్నాము. మీ సపోర్ట్ మాకు ఉండాలి, మీ ఎంకరేజ్మెంట్ మాకు సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపో పోదాము. చుట్టూ ప్రాంగణం ఎలా ఉందంటే చెట్లతోన వాళ్ళకి చాలా టైంపాస్ అవుతుందన్నమాట ఆ వాతావరణం చూస్తుంటే.
అక్కడ ఏసీ కంటే ఇక్కడ నాన్ ఏసీ వాళ్ళదే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడైతే మీ కుకింగ్ సెక్షన్ అంట. ఆమె ఇందాక మాట్లాడాను కదా, ఇందాక కూడా కుకింగ్ ఎలా అక్కడ ఎక్కడ చేస్తారో చూపించాను కూడాను. ఇవన్నీ రూమ్స్ అన్నమాట. ఇవి వాళ్ళు ఉండే రూమ్స్ అంట. ఈ కుక్ కుకింగ్ సెక్షన్ వాళ్ళు, అక్కడ ఇన్ఛార్జ్ వాళ్ళు. ఇక్కడ అన్ని బట్టలు ఆరేసుకోవడానికి, పీస్ఫుల్గా బయట కూర్చోవడానికి. ఈయన కూడా ఒక వ్యక్తి అన్నమాట అందులో. నేను చూసి ఆయన చూసి ఆయన ఇదే ఈయన మెయింటెనెన్స్ చేసే సార్ అనుకున్నాను, కాదు, ఆయన కూడా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటున్నాడంట. ఒకరొకరు స్టోరీ వింటుంటే వాళ్ళకి కన్నీళ్ళు ఆగలేవన్నమాట. ఇందాక సార్ చూ కనిపించారు కదా, ఆయన చెప్పారు మా కొడుకులందరూ జర్మనీలో ఒకరు, అమెరికాలో ఒకరు ఉన్నారు. అలాగే వాళ్ళ వాళ్ళు పంజాబీ అమ్మాయిని మ్యారేజ్ చేసుకొని మా వైఫ్ నన్ను వదిలిపెట్టింది అలా అని కొంచెం స్టోరీ చెప్పాడు. ఇంకా వద్దులే, ఇంక ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వద్దు, ఇంకా అలా అని మోసం చేసిందంట వాళ్ళ భార్య ఆయనని, ఆ సార్ని. సో అలా అని ఆయన ఇక్కడనే ఉంటున్నంట. ఆయననే మొత్తం మొత్తం అంతా ఆయననే చూసుకుంటాడు. మేడం మేడం అనేది ఆయన చేతిలో పెట్టేసిందంట, చూసుకోండి అన్నీ, అంత మెయింటెనెన్స్ అనేది. ఎక్కడికైనా ఏమైనా పని చెప్తే కూడా ఆయన ఆయన బ్యాంక్ ఎంప్లాయ్ అంట, retired blank bank employee. So అంత మెయింటెనెన్స్ అనేది ఆయనకి ఇస్తుందంట. ఏమైనా రిజిస్టర్ ఇలాంటివి ఇలాంటివి ఉంటాయి కదా, ఆయననే చూసుకుంటాడంట. అందులో నేను పేరు, నెంబర్ అలా అన్నీ రిజిస్టర్ చేస్తున్నాను. మిగతాది మొత్తం ఆయన ఆయన సార్ చూసుకుంటాడంట. నేను ఫస్ట్ అలానే అనుకున్నాను సార్ చూసి, కానీ ఆయన కూడా అందులో ఒక వ్యక్తి అన్నమాట. ఈమె కుకింగ్ సెక్షన్ ఆమె. ఈయనకి భర్త లేడు. ఎవ్ ఇక్కడ చూ అందరు చూస్తున్నారు, ఇక్కడ ఎవ్వరికి ఎవ్వరు లేరంట. రోడ్డు మీద కనిపిస్తే ఆ మేడం అనేది తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టిందంట. మేము మా పాపతో అయితే ఫస్ట్ పండ్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అలాగే ఇంకా వేరే వాళ్ళ స్టోరీస్ చెప్పాలంటే కొంతమంది నెలంతా నెల రోజులు ఇక్కడ పెట్టేసుకొని నెల ఆఖరిలో పింఛన్ పైసలు వస్తాయి కదా, ఆ టైంలో వెళ్ళి తీ తీసుకొని వెళ్తారంట వాళ్ళని.
అలాగే మంత్లీ మంత్లీ ఇక్కడ వీళ్ళకి బ్లడ్ టెస్ట్ అన్నీ, బీపీ చెకప్, షుగర్ టెస్ట్ అన్నీ చేస్తారంట. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది లోపలికి ఉంది, చాలా కనిపించదు. మేము గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా అడ్రస్ కొంచెం చాలాసేపు వెతికాము, దొరకలేదు. అలాగే వృద్ధులను గౌరవించడం, వారి అవసరాలను తీర్చడం మనందరికీ బాధ్యత అన్నమాట. వృద్ధ వృద్ధాశ్రమాలకు సహాయం చేయడం కూడా మన మార్గం. మా చేయూత సాయం చేసాము మేము. మనం చేసిన పుణ్యం ఎక్కడ పోదు. అంటే ఇది పుణ్యం అని కాదు, పండు పెట్టడం కూడా నేను అంటున్నాను. ఏదో చిన్న చిన్న మన చేతనైన సాయం చేస్తే మన ఏదో ఒక రూపంలో ఆ పుణ్యం అనేది మనకి తగులుతుంది. ఈ ఆవిడ ఉంది కదా, ఈమె ఏమంటుందంటే మంచి చదువుకో, ఇవాళ రేపు ఆడపిల్లలే బయటకు వస్తున్నారు అని అని చెప్తుంది నాకు. చదివి మంచిగా చదివి పాపని అది ఇది అని చెప్తున్నారు. ఆమెకు చేతన కాదు, అయినా కూడా లేచి కూర్చుంది. అందుకే మేము లోపలికి వెళ్ళి ఇచ్చొచ్చామన్నమాట. అలాగే బర్త్డేస్ కూడా చేసుకుంటారంట ఇక్కడ. మొన్న మొన్న రీసెంట్గా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఒక ఆమె వాళ్ళ అమ్మ బర్త్డే చేసిందంట ఇక్కడ వచ్చి. మేము తొందరలోనే భోజనం ఏర్పాటు చేస్తాము, అది కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాము. వాళ్ళు ఆ ఫ్రూట్స్ ఇస్తేనే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు తెలుసా, thanks అని చెప్తున్నారు. ఆ స్మైల్ నేను నవ్వుతుంటేనే మీకు అర్థమైపోవాలి నాకు తెలిసి. ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏసీ దగ్గర ఏసీ ఉన్న బిల్డింగ్ అనమాట ఇది. ఇందులో తక్కువ మంది ఉన్నారు, జస్ట్ ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఇది మేడం రెంట్కి తీసుకుందంట. ఫార్టీ సెవెంటీ థౌసండ్ థింగ్ ఎంతో చెప్పారు, ఐడియా లేదు. లోపలికైతే వెళ్ళిపోదాం ఇప్పుడు. కానీ చాలా బాగుంది, నీట్గా ఉంది మొత్తం. ఏమి ఇందాక డోర్ దగ్గర ఉండే కదా, ఆమెనే మొత్తం మెయింటెనెన్స్ అంతా చూసుకుంటుందంట. ఇది కింద కనిపిస్తుంది కదా, అది ఆఫీస్ అంట. ఇది వచ్చేసి ఫుడ్ మెను వాళ్ళకి పెట్టేది. ఈ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇక్కడ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా స్టెప్స్ ద్వారా రావడానికి, ఇక్కడ లిఫ్ట్ కూడా ఉంది అండి. ఇది ఒక రూమ్ అనమాట, ఒక ఆమెకి ఇచ్చేసారు. ఈవిడ thanks అని చెప్తుంది ఈమె ఫ్రూట్స్ ఇచ్చేటప్పుడు. ఇప్పుడు నెక్స్ట్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్దాము. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు అనమాట.
ఇంకా అన్నీ అడిగాను, ఫుడ్ ఎలా ఉంది, మంచిగా ఉందా ఇక్కడ మీకు అని అన్నీ అడిగాను. బాగుందమ్మా అని చెప్తున్నాడు ఆయన. ఈయన ఈయన కూడా కొంచెం నడవ నడవలేడంట. ఇంకా అన్నీ ఎందుకు వీళ్ళకి అమౌంట్ తీసుకుంటున్నారంటే వీళ్ళు అనేది బెడ్ రిడెన్ అనమాట. బెడ్కే పరిమితము, వాళ్ళు కొంచెం ఏవి చేయలే లేవలేరు, చేసుకోలేరు అనమాట. సో అలానే అమౌంట్ తీసుకుంటారు. కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఇయ్యని వాళ్ళు ఉన్నారంట. ఇదంతా వాళ్ళది బట్టలు అన్నీ స్నానం అవన్నీ ఆమెనే చూసుకుంటుందంట. ఇందాక నేను మాట్లాడుతున్నాను కదా. ఇది అనేది బయట వాతావరణం. ఫుడ్ మాత్రం ఒకటేనంట. అక్కడ ఇందా అక్కడ చూపించాను కదా నాన్ ఏసీలో, అక్కడ ఆమెనే కుకింగ్ చేసి ఇక్కడ పంపిస్తుందంట. ఆ ఫుడ్ అనేది సేమ్ అనమాట, జస్ట్ ఏసీ నాన్ ఏసీ అనమాట అంతే. ఇంకా ఈవిడ వచ్చేసి ఇక్కడే ఈమెనే మొత్తం చూసుకుంటుందంట ఇన్ఛార్జ్. ఇందాక వాళ్ళ ఆయన కూడా ఉన్నారు, ఇద్దరు కలిసి చూసుకుంటారంట మొత్తం. ఇంకా ఊడవడము మొత్తం క్లీనింగ్ డిపార్ట్మెంట్ మొత్తం వీళ్ళేనంట, మొత్తం వీళ్ళే మెయింటెనెన్స్ చేసుకుంటారు. ఇంకా వాళ్ళని చూసుకోవడం కూడా వాళ్ళు అక్కడే పడుకుంటారంట. ఇంకా వాళ్ళకి ఏమైనా అవసరం ఉంటుంది కదా నైట్ టైంలో వాటర్ కానీ యూరిన్కి వెళ్ళడం కానీ ఏమన్నా నైట్ టైంకి ఎమర్జెన్సీగా అవసరం పడితే కూడా వాళ్ళు ఉంటారంట, వాళ్ళు అక్కడే పడుకుంటారంట. ఇంకా ఒకరొకరి గురించి చెప్తుంది, ఇంకా ఇలా మొత్తం మేమే చూసుకుంటాము అనేది అనేసి చెప్తుంది నాకు. ఇక్కడ వాళ్ళకి ఎవరు మేబీ మ్యాక్సిమం అయితే ఎవరు లేరు. ఏ మేడమే చేయూతనిచ్చి ఇక్కడ సాయం చే తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది మేడం అనేసి చెప్తుంది. అలాగే ఎవరైనా ఇలాంటి వాళ్ళకి సాయం చేయాలని ఎవరికన్నా కోరికగా ఉంటే ఈ అడ్రస్ వచ్చేసి ఓ అన్నోజిగూడ అన్నమాట. డిమార్ట్ బ్యాక్ సైడ్ ఉంటుంది, కొంచెం లోపలికి వెళ్ళాలి. I mean Uppal కానీ బోడుప్పల్ ఎవరన్నా దగ్గర ఉంటే ప్లీజ్ విజిట్ కాండి, హెల్ప్ చేయండి. రూమ్స్ మాత్రం మాత్రం నీట్గా ఉన్నాయి, చాలా నీట్గా పెట్టారు. స్మెల్ ఎలా స్మెల్ కూడా ఎలాంటిది లేదు, నీట్గా ఉంది. యూరిన్ స్మెల్ కానీ ఎలాంటి స్మెల్ లేదు, మంచిగా ఉంది, నీట్గా ఉంది. అలాగే ఇది కూడా వీడియో పెడుతున్నారా అని అనుకోకండి, ఇది ఏంది పబ్లిసిటీ కోసం కాదు. ఏదో ఈ వీడియో చూస్తేనన్నా మనలో మానవత్వం బయటకు వస్తుందనే ఉద్దేశంతోన పెడుతున్నాను అంతే, ఎవరిని కించపరచడానికి కాదు. Please don't mind.
ఇలా అన్నానని అన్నానని ఏమనుకోకండి. చుట్టూ వాతావరణం చాలా పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది అక్కడైతే. ఎలాంటి సౌండ్స్ లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది. ఇంకా ఫ్రూట్స్ మిగిలినండి మొత్తం ఇచ్చేసాను. అక్కడ మెనూ వచ్చేసి ఉప్మా, బోండా, దోశ, ఇడ్లీ, కిచిడి లాంటివి టిఫిన్స్ ఉన్నాయి ఇక్కడ వాళ్ళ కోసం. మేమైతే బ్యాక్ టు హోమ్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. చాలా హ్యాపీనెస్తో వెళ్ళిపోతున్నాం. మనసులో ఏదో తెలియని ఆనందం హెల్ప్ చేసినందుకు. ఫస్ట్ టైం చేశాను, చాలా హ్యాపీగా ఉంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి మమ్మల్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి please. Thank you, bye bye.